ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. August మాసంలో Makara Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. Makara Rasi వారికి కనుక మనం చూసామనంటే కొంచెం పరిస్థితుల్లో మార్పు కనపడుతోందండి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మాసంగానే చెప్పుకుంటున్నాము. అంటే ప్రతి విషయం కూడా స్లో అయిపోతుంది. ఆర్థికపరమైన విషయాలు అనుకుందాము, ఉద్యోగపరమైన విషయాలు అనుకుందాము, అన్నీ కూడా స్లోగా రిజల్ట్స్ ఇస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఒక మాసం అంతా అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చాయి. ఒక మాసం ఏం చేస్తుంటుందంటే మనకి రిజల్ట్స్ కొంచెం మెల్లగా వస్తూ ఉంటాయి. లేకపోతే మనం పనులు చేస్తూ ఉంటాము, వాటి రిజల్ట్స్ మనకు ఒక నెల తర్వాత రావచ్చు. కాబట్టి దీన్ని కొంచెం మనం గమనించుకోవాలి. అంతేగాని పనులు అవ్వవు అని అంటే పూర్తిగా పనులు అవ్వవని కాదు. అక్కడ మీరు పనులు చేస్తున్నా కూడా వాటి రిజల్ట్ రావడానికి మీకు కొంచెం సమయం పడుతుంది అని చెప్పుకోవటం. కాబట్టి వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ పనులైతే మీరు చేస్తున్నారో వాటి రిజల్ట్ని ఈ మాసం మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. మీకు మేబీ నెక్స్ట్ మంత్ వచ్చేందుకు అవకాశం ఉండొచ్చు. ఇది గమనించుకోవాలి. ఆర్థికంగా కూడా ఇప్పుడు ఫైనాన్స్ రంగాలలో ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే ఏదైనా ఒక ప్రాజెక్ట్ తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఒక 2 నెలలు పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు. ఇలాగా అంటే ఒక ప్రాజెక్ట్ నడుస్తూ ఉంటుంది, దాని రిజల్ట్ ఎండ్ రిజల్ట్ వచ్చేందుకు మాత్రం టైం పడుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు గమనించండి. అందుకని నెగిటివ్గా ఉంది అని అంటే కంప్లీట్ నెగిటివ్ జోన్లోకి వెళ్ళకూడదు. పనులు అవ్వాలి అని అంటే అవి ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా పూర్తవుతాయి. మనం అసలు ఈ నెల పోయిన నెల మొదలు పెట్టాం, ఈ నెల పనిచేసాం, పోయిన నెల పనిచేసాం, జూలైలో పనిచేసాం, ఆగస్ట్లో పనిచేసాం, సెప్టెంబర్కి మీకు రిజల్ట్ వచ్చి తీరుతుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం కొంచెం కూడా లేదు. ఇది ఒకటోది. రెండో విషయం ఏంటంటే ఆర్థికంగా కొంచెం సతమతం అవుతూ ఉంటారు, కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి కూడా నేను చెప్పే రీజన్ ఇదే. ఒకటి ఈఎంఐ లాంటివి కట్టుకోవటం అనుకుందాం, లేదా ఎవరి దగ్గర నుంచైనా కొంచెం రుణమే తీసుకొచ్చారు అనుకుందాం. ఇలాంటివన్నీ కూడా మళ్ళీ మనం ఇవ్వాలి కదా, మళ్ళీ మనం తీర్చాలి కదా. కాబట్టి ఏమవుతూ ఉంటుంది, మనం సంపాదించిన దానిలో ఇది మళ్ళీ మనం కడుతూ ఉంటాం గనక ప్రతి నెల కొంచెం వెతుకులాట ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా ఈ రాశి వారిలో చాలామందికి వివాహం జరిగే కాలం. కాబట్టి ఏమవుతుంటుందంటే వివాహం ఒకటి ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారందరికీ చాలా బాగుంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంది. అలాగే కొంతవరకు ఎవరైనా సరే కొంచెం ప్రేమికులుండి పెద్దవారి అనుమతితోటి వివాహం చేసుకోవాలనుకుంటారు, వారికి అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. పార్ట్నర్షిప్స్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి 4-5 విషయాలు కూడా వీరికి బాగుంటాయి. ఇంకా సంతానానికి సంబంధించి కూడా వీరికి బాగుంటుందనే మనం చెప్పుకుంటున్నాం. ఒక పాయింట్ ఎప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎలాంటి సిట్యుయేషన్స్ వచ్చినా కూడా వాటిని గట్టిగా తట్టుకొని నిలబడతారు అని చెప్తాను.
సో ఇక్కడ అన్ని నెగటివ్ విషయాల గురించి మనం అసలు ప్రస్తావించట్లేదు. ప్రతి పని స్లోగా అవుతుంది అని చెప్పుకుంటున్నాం. ఆ స్లోగా అవుతుంది అని అనుకుంటున్నాం గనక ఆ దానికి మనకి శక్తి కావాలి. ఎందుకంటే పనులు ఫాస్ట్గా అవుతాయి అంటే అసలు ఇబ్బంది ఏముంది, మనం అసలు ఇంత ఆలోచన చెయ్యం. కాబట్టి పనులు స్లోగా అవుతాయి. పనులు స్లోగా అవుతాయి గనక ఈ పనులు స్లోగా అవ్వడానికి దానికి మనం తట్టుకునే శక్తి కావాలి. కాబట్టి దాని గురించి ఆలోచించండి. అలాగే చాలా పాజిటివ్ బెంట్ ఆఫ్ మైండ్, ప్రతి చోట నెగిటివే థింకింగ్ చేయక్కర్లేదు. ఇక్కడ స్లోగా అవుతుంది అని ఎప్పుడైతే మనం భావిస్తున్నామో ఆల్రెడీ మనం కూడా ఇంకొక డిఫరెంట్ వే ఆఫ్ థింకింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ఒక రకంగా పూర్తిగా నిరాశ నిస్పృహ ఉంటాయని కూడా నేను చెప్పటం లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటికి వస్తారు అని కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ ఒక్క మాసం మీరు కొంచెం ఓపిక పట్టాలి. ఎప్పుడైతే రవి కూడా మారి శుక్రుడు కూడా మారుతాడో ఆటోమేటిక్గా, అంటే ఇప్పుడు మనం మారిన తర్వాత మాట్లాడుకుంటున్నాం, మళ్ళీ వచ్చే నెల మారుతాయి. అలా మళ్ళీ వచ్చే నెల మారినప్పుడు ఖచ్చితంగా మీకు చాలా పాజిటివ్గా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి. ఆర్థికపరమైన విషయాలలో కొంచెం ఇబ్బంది మాత్రం కనపడుతోంది. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. రిలీఫ్ కోసం ఇది ఎలా ఉంటుందంటే, ఒక డోస్ మందిస్తాము, అది మనకి రిలీఫ్ ఇవ్వదు, ఇంకొంచెం డోస్ పెంచుతారనమాట. అలాంటి సిట్యువేషన్స్ వస్తూ ఉంటాయి. కంటిన్యూస్ మెడికేషన్ అనేది ఉంటుంది. త్రోట్కి సంబంధించి, లంగ్స్కి సంబంధించి, నోస్కి సంబంధించి, ఐస్కి సంబంధించి, స్కిన్కి సంబంధించి, యూరినరీ ఇన్ఫెక్షన్స్కి సంబంధించి, వీటికి సంబంధించి, కిడ్నీస్కి సంబంధించి, ఖచ్చితంగా నరాలకి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. సో వీటికి సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే వీటికి సంబంధించి మీరు మెడికేషన్ లాంటిది కూడా తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి, కొంచెం టైం పడుతుంది. భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. మెల్లగా డెఫినెట్గా రిలీఫ్ వస్తుంది. అలాగే మీరు హ్యాపీగా కూడా ఉంటారు. సరే, భార్యాభర్తల సంగతి చెప్పుకున్నాం, సంతానం గురించి కూడా చెప్పుకున్నామంటే మీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం ప్రయత్నం ఇంకా ఎక్కువగా చదవాలి. బట్ డెఫినెట్గా రిజల్ట్స్ అయితే వస్తాయి, పాజిటివ్గానే ఉంటాయి, భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే వీరు ఉద్యోగం కనుక చేస్తూ ఉంటే ఉద్యోగానికి సంబంధించి కూడా వీరికి అనుకూలత అయితే ఉంటుంది. పెద్ద మార్పులు చేర్పులు లేకపోయినా అనుకూలత అనేది ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి చాలా వరకు ఈ మాసం స్లోగా ఉండబోతోంది. డెఫినెట్గా రిజల్ట్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది. మరి ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం చేయాలి? ఎప్పుడైనా సరే ఇలా స్లోగా ఉన్నప్పుడు దేని మీద కూడా విపరీతమైన ప్లానింగ్ చేయకండి. ప్లానింగ్ చేయకూడదు. దాన్ని పని చేస్తున్నాము, ఆ వర్క్ అయినప్పుడు దాని రిజల్ట్ నాకు ఖచ్చితంగా వస్తుంది, ఇంతవరకే ఆలోచన ఉండాలి. కాబట్టి మీరు దీన్ని ఒకటి ప్రాక్టీస్ చేయండి. రెండో విషయం ఏమిటంటే కొంచెం అదనపు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. మేబీ నేను ఇందాక చెప్పినట్టు ఈ రాశి వారిలో చాలామందికి వివాహం అయ్యే సందర్భాలు ఉంటాయి, లేదా ఇంట్లోనే ఏమైనా మంచిగా సంబరాలు జరుపుకునేందుకు అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ఏంటంటే ఖర్చు కొంచెం అధికంగా ఉంది, దాన్ని ఏమైనా కంట్రోల్ చేయగలరా అనే ప్రయత్నం చేయండి. ఇంకా మూడో విషయం ఏంటంటే రుణాలు ఖచ్చితంగా తీసుకుంటారు. ఈ రుణాలు తీసుకోవటము అడ్జస్ట్మెంట్స్ కోసం కూడా తీసుకోవచ్చు. కాబట్టి దీన్ని కూడా మీరు ఏమైనా మేనేజ్ చేయగలరా అని ఆలోచించండి. ఇంకా చివరిగా అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. లక్ష్మీదేవి ఆరాధన, అలాగే శ్రీ సూక్త హోమం, ఇది గనక మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు ఆర్థికంగా అనుకూలత రావటంతో పాటు నరసింహస్వామి వారి యొక్క హోమం గనక చేస్తే ఏమవుతూ ఉంటుందంటే, లేకపోతే నరసింహస్వామి వారి అష్టోత్తరం జరిపించిన పనులలో ఫాస్ట్గా మూమెంట్ వస్తూ ఉంటుంది. కొంచెం పళ్ళు ముందరికి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అలాగే స్లో డౌన్ అయిన పళ్ళు మెల్లగా మీకు కదిలేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి నరసింహస్వామి వారి హోమం, లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం జరిపించుకోండి. ఇది జరిపించుకున్నా అలాగే కొంతమందికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి కనుక అమ్మవారి హోమం జరిపించుకున్నా కూడా మీకు చక్కటి ఫలితాలు ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.